ఊరుకునేటువంటి భార్యలు ఉంటారు. మీరు మంచోళ్ళమ్మా, మీకు వందనాలు, మీరు అలాంటి వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో లేకపోతే మన సమాజంలో మన సంఘాల్లో వాళ్ళు అలాంటి వాళ్ళు మనకి తారసపడతారు. భర్త సంపాదన ఏంటో, వాడు ఎన్ని బాధలు పడుతున్నాడో, ఎలా కష్టపడుతున్నాడో, అతనికి వచ్చే జీతం ఏంటో ఏమి కొంతమంది సోదరులు అసలు ఏం గమనించరు. నాకు అది కావాలి, తెస్తావా చెప్తావా, లేకపోతే కూడనుకోవడం మంచగట్టి వాళ్ళు కొంతమంది, బొంగమూతి పెట్టి వాళ్ళు కొంతమంది, ఇంకా అది ఇది కాదని గొడవ పెట్టుకుని పెట్టి చదువుకుని వాళ్ళ అమ్మందంట, నా నాన్న పుట్టింటికి పంపినప్పుడు అమ్మ అన్నీ సర్దుకుని పోవాలి, అత్తోరింట్లో ఏం గొడవలు వచ్చినా అన్నీ సర్దుకుపోవాలి అని అన్నాడంట. అంటే రోజు నీ మూడు పిల్లలు ఇద్దరికి గొడవ వస్తే అమ్మ అన్ని సర్దుకుని వచ్చేవన్నావు కదా, వచ్చేస్తున్నాను అన్ని పెట్టే సర్దుకుని వెళ్ళిపోయిందంట. సర్దుకోవటం అంటే అది కాదు. కుటుంబంలో ఏమైనా లోటుపాట్లున్నా, పరిస్థితులు అననుకూలంగా ఉన్నా, భర్త అనారోగ్యంతో ఉండి పాటాడలేక ఏమన్నా జరుగుతూ ఉన్నా ఏం చేయాలి? సర్దుకుంటూ ఉండాలి. దేవునికి ప్రార్థన. ఈ రాహేలుకి అందగత్తే సుందరే, కానీ ఇలాంటి జ్ఞానం ఆమెకి లేదు.
నేను కొంచెం బయట ఉన్నాను. అయిందా లోడ్
అందుకే 700 మంది భార్యలు, 300 మంది ఉపమతులు.
ఎక్కడికే? తేరా?
ఎవరికి?
Okay okay.
ఆయనే కదా రాశాడు. ఏ కీర్తన? 127. ఆయన అంటాడు గుణవతి అయిన భార్య.
అవునవును, ఇంటికాడ ఉన్నా, కొద్దిగా పక్కన ఉన్నాను.
ఎక్కడ రాశాడు? సామెతల గ్రంథంలో రాశాడు. ఏ భార్య అంట?
సరే, నేను చేస్తాను.
అట్టిది. అబ్బా, ఏ వండర్ఫుల్ స్టేట్మెంట్ వేయడండి జ్ఞాని అయిన సొలొమోను. అట్టిది. మరొక మాట అండి, జ్ఞానవంతురాలు మూడురాలు ఏటితో? చేతులతో. కొంతమంది అంటారు, నా సంసారాన్ని నా చేతులారా నేనే పాడు చేసేసుకున్నాను, నాశనం చేసేసుకున్నాను, నా సంసారాన్ని నేనే, నా కాపురాన్ని నేనే కూలగొట్టేసుకున్నాను అని ఏడ్చే సహోదరులు ఎంతో మంది సంఘంలో కనబడుతున్నారు. మంచిది ప్రియులారా, మన అంశం ఏంటంటే దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుని వారిని ఆశీర్వదించగా వారు అధికముగా. ఈ మాట నోట్ చేసుకోండి. దేవుడు వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా.
కూలింగ్ బాగా కూలింగ్ ఉన్నాయా?
ఒక విషయం చెప్పనా మీకు? మా నాన్న మా తాతయ్యకి నలుగురు కూతుళ్ళు, ఒకే ఒక కొడుకు మా ఫాదరు. మా తాతయ్యకి, మా ఇంటి పేరు మా ముత్తాతల తాతలు వాళ్ళ అన్నదప్పులు ఉన్నారు. మా తాతయ్యకి మా నాన్న ఒక్కడే. మా నాన్నకి ఇద్దరు, అంటే మొత్తం ముగ్గురు.
ఇప్పుడు నాకు ఇద్దరు మగపిల్లలు, మా తమ్ముడికి ఒక బాబు, ఒక పాప. అయితే దేవుడు ఆశీర్వదిస్తేనే మనము ఎన్లార్జ్ అవ్వగలం, అంటే విస్తరించగలం, వృద్ధి చెందగలం. ఈ వృద్ధి ఏదో ధనముంటే ఆశీర్వాదం కాదు, లేకపోతే పొలాలుంటే ఆశీర్వాదం కాదు, డబ్బుంటే ఆశీర్వాదం కాదు. ఆశీర్వాదం అంటే పిల్లలే ఆశీర్వాదం అని ఒక మహాభక్తుడు అన్నాడు. ఆ భక్తుడు ఎవరో కాదు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము. ఆదికాండ 15 అధ్యాయంలో అంటాడు, చదవసరలా ఏమంటాడంటే, నాయనా పిల్లలు ఇస్తానని 12వ అధ్యాయంలో పిలిచావయ్యా. ఎప్పుడు పిలిచాడు? 12వ అధ్యాయంలో ఆది కాండంలో వచ్చే నిన్ను ఆకాశ చెప్పండి రా సముద్ర తీరం అందాలి చేస్తానని చెప్పు, పిల్ల లేరు జల్ల లేరు, ఏంటి నా పరిస్థితి? ఇగో బోల్డ్ ఉంది. అప్పటికి ఆస్తి విపరీతంగా ఉంది, ఎద్దులు, గాడిదలు, గొర్రెలు, పశు సంపద విస్తారంగా ఉంది. ఇంకా బంగారం అసలు లెక్కే లేదు, వెండి అసలు ఎన్నికకి రాకోకుండా ఇంత ఉంది, నేను ఏం చేసుకోను అని చెప్పి అంటాడు. ఏమి కలిగి ఉంటే ఏంటి సుఖం ప్రభువా, నేను సంతానము లేనివాడిని కదా, నా యావదాస్తికి ఆ దమస్కు వాడైనటువంటి ఎలియాజరే వారసుడు కాదంటే, ఒరే పనికి మాలినోడా, నువ్వు విశ్వాసులు తండ్రి అని నేను అనుకుని నిన్ను ఇంతగా నిన్ను నేను కాపాడుకుంటూ వస్తే నువ్వు ఇలా అంటావా? లేదు లేదు అబ్రహమా, నేను తప్పక నీకు కుమారుణ్ణి ఇస్తాను అని చెప్పి ఇచ్చాడా లేదా? 100 సంవత్సరాల వయసులో అబ్రహాముకి ఇస్సాకును నవ్వు కలగజేశాడు. ఏం కలగజేశాడు? నవ్వు కలగజేశాడు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీర ఇసుక వలె ఆశీర్వదించాడు. అబ్రహాము విశ్వాసులకి తండ్రి అయితే అబ్రహాము విశ్వసించిన దేవుణ్ణి మనము నమ్ముతున్నాం కనుక మనల్ని కూడా దేవుడు అలా విస్తరింపు చేయగలనన్న వాళ్ళు ఒకసారి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్తావా? ఆమేన్, హల్లెలూయా. కనుక తప్పకుండా దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం అన్నీ ఉన్నా ఈ గర్భఫలమైన ఆశీర్వాదం లేకపోతే ఆ బాధ వర్ణనాతీతం. అందుచేతన ఇక్కడ అంటున్నాడు కదా, ఏమిచ్చినా ఏమి నేను దేవుడు ఇచ్చాడు. రాహేలు కూడా అంటుంది, పిల్లలు కలిగిన తర్వాత ఆమె ఎంతో సంతోషం. ఇంకొక ఆమె గురించి చెప్పి ముగించేస్తాను. ఎవరామె చెప్పాలి? హన్న. హన్న ఆయన చాలా మంచోడు. ఎల్కానా ఎంత మంచోడంటే ఏమన్నాడు అలా అన్న అలా ఆయన స్టేట్మెంట్ ఒకసారి చదువుదాం.
ఏయ్, ఆ గ్లాస్ ఇక్కడ ఏయ్, ఆ గ్లాస్ నువ్వు మళ్ళీ అటుకెళ్ళి దేంట్లో దాంట్లో ముంచేది అక్కడ పెట్టు.
చూడండి.
ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
తెలుగు చదువు.
నువ్వు ఎందుకు ఏడ్చుచున్నావు?
భోజనం మానుట నేల? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేష
నేను నీకు విశేషమైన వాడను కానని ఆమెతో చెప్పుచు.
కానా చెప్పుచు వచ్చెను.
ఆమె ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది చెప్పాలి? ఎందుకు ఏడుస్తుంది? పిల్లల కోసం. ఓ పక్కేమో పెన్నిన్నాకి పిల్లలు ఉన్నారు. ఆమె దెప్పు పరుపు మాటలు భరించలేకపోతుంది. మా పెదనాన్న కొడుకు, మా బ్రదరు ఒకడు ఉన్నాడు, బ్రదర్ ఉన్నాడు, మీరు చూసుంటారు, కొంచెం లావుగా. ఆ రోజు అక్కడ వాడే పరిచర్య చేశాడు మా ఫాదర్ ఎక్స్పైర్డ్ అయినప్పుడు. వాడిది కండ్రిగూడు, వాళ్ళ అత్తోరు కండ్రిగూడు. నేనే చూశాను వాడికి సంబంధం. ఆ కండ్రిగూడు సేవకి వెళ్ళినప్పుడు దాకోళ్ళు వాళ్ళు, దాకి ఇంటి పేరు దాకి, కండ్రిగూడు. వాళ్ళ అమ్మాయి మొత్తం పెళ్లి చేశాం. మా పెద్దమ్మ పెద్దనాన్న ఉండగా వాడికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే మా పెద్దమ్మ పొలం ఉంది, అన్నీ ఉన్నాయి, ముగ్గురు అన్నదమ్ములాళ్ళు, మేమంటే ఇద్దరు, వాళ్ళు ముగ్గురు మా పెదనాన్నకి. మా పెద్దమ్మ పెదనాన్న గారు, ఒరే నువ్వు విడిచిపెట్టారా, దీనికి ఇంకా పిల్లలు పుట్టరు, విడిచిపెట్టే అంటే ఆడు అసలు ఎప్పుడు కూడా మా పెదనాన్న మాట మా పెద్దమ్మ మాట అసలు ఎప్పుడు ఖాతరు చేయలేదు. అలాగే భార్యను అంటిపెట్టుకుని అలాగే ఉన్నాడు. మా పెదనాన్న పెద్దమ్మ ఇద్దరు కాలం చేశారు. వాడికి ఎకరం వాటాలో వాడికి ఎకరం పొలం వచ్చింది. నేను చెప్పాను, అప్పుడు అశ్విని నర్సింగ్ హోమ్ అని ఉంది భీమవరం, తెలుసా? ఇప్పుడు ఇది దాని పేరు మార్చినట్టున్నారు, అలాగే ఉందా? అయితే ఆవిడ ఇప్పుడు ట్రీట్మెంటు చూడట్లేదు, ఓపీ చూడట్లేనట్టుంది, వేరే వాళ్ళు ఎవరో చూస్తున్నారు. ఒకరోజు అక్కడ ఒక సిస్టరు, బలుసుమూడి సిస్టర్ ఒక ఆవిడ ఉండేది, ఆమె పేరు ఝాన్సీ. ఆమె అందులో నర్స్గా చేసేది. ఎవరో పిల్లలు కనేసి వాళ్ళు పెంచుకోలేరు అని అంటే, నేను కాలేజీలో వాళ్ళ మేనల్లుడు నాతో కాలేజీలో పనిచేస్తుంటే నేను మా బ్రదర్ గురించి చెప్పాను, వాడికి పిల్లలు పుట్టలేదన్నా ఎవరన్నా ఉంటే అడాప్ట్ చేసుకుంటాడు, దత్తత చేసుకుంటాడు, పిల్లలు అలాగా కనేసి ఒకవేళ మేము పెంచలేమన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఒకసారి జ్ఞాపకంలో పెట్టుకోండి అని చెప్పాను. ఒకరోజు అలా డెలివరీ అయ్యి ఒక అమ్మాయి ఆ బిడ్డను విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారు ఆ పిల్లని ఊరికి ఇచ్చేయమంటే, నేను వెళ్ళి అడిగితే 1,00,000 రూపాయలు ఇస్తే ఇస్తామండి అన్నారు వీళ్ళు. ఎంత నాకు తెలియదు అప్పుడు దాకా పిల్లలు నిజంగా పిల్లలు అమ్ముకుంటారని నాకు తెలీదు. ఒకవేళ ఇలాగా అనాథ శరణాలయాలు వాటిలో మామూలుగా ఇచ్చేస్తారు, పిల్లలు లేని వాళ్ళకి ఇచ్చేస్తారని ఊహలో ఉన్నాను తప్ప ఇలా అమౌంట్ ఇవ్వాలి, అమౌంట్కి పిల్లల్ని అమ్ముతారనే సంగతి నాకు తెలీదు. 1,00,000 రూపాయలు అడిగితే వీడు అన్నాడు, వద్దు తమ్ముడు, 1,00,000 రూపాయలు నా దగ్గర లేవులేరా, ఓన్లే పిల్లలు పుడతారన్నాడు. అలాగే విశ్వాసంతో అలాగే ఉన్నాడు. ఇప్పుడు పాప పుట్టింది ఆడికి ఇంచుమించు ఒక 30 సంవత్సరాల తర్వాత, ఆడికి ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చేసాయి. ఎన్ని సంవత్సరాలు? 50 సంవత్సరాలు వచ్చేసాక 50 సంవత్సరాలకి పిల్ల పుట్టింది. దేవుని నామ స్తోత్రం కలుగును. అంటే ఎందుకు ఈ మాట చెప్తుందంటే గర్భఫలము ఎవరిచ్చేది? ఎన్నో మందులు వాడారు, చాలా చాలా మెడిసిన్స్ వాడారు, అయినా పిల్లలు కలగలేదు. దేవుడు కొన్ని కొన్నిసార్లు సంతానం ఇవ్వటానికి ఆలస్యం చేస్తాడు. ఆలస్యం చేసినప్పుడు మనము దేవుడి మీద విసుక్కోకూడదు, నిందలు వేయకూడదు. ఓపికతో అన్న వలె ప్రార్థన చేయాలి. అన్న అలా ప్రార్థన చేసిందా? ఎంత ఓపిక అండి. ప్రతి సంవత్సరం వెళ్ళిపోయేది ఎక్కడికి? కొంతమంది ఏదైనా మేలు జరిగితే దేవాలయానికి రారు, పాస్టర్ గారి ఇంటికి పిలిపించుకుని ప్రార్థన చేయించుకోరు, అన్ని బిగబెట్టుకుని ఇంట్లోనే ఉంటారు. ఏమంటే ఎందుకండి ఏం చేశారని రమ్మంటారండి అయ్యగారు ప్రార్థనకే అనేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఏం చేయలేదా? నువ్వు పీల్చే గాలి ఎవరిది? ఆయింది. నీ ఊపిరి ఆయింది, నీ శ్వాస నిశ్వాసలు ఆయింది, నువ్వు ఉంటున్న ఇల్లు ఆయన నీకు ఇచ్చింది, నీకు బిడ్డలు ఇస్తున్నాడు, నీకు రాకపోకల్లో నిన్ను కాపాడుతున్నాడు. నీ రాకపోకలందు యెహోవా దూత నీకు కావలిగా ఉంచుతున్నాడు. ఎన్నో ఇక్కట్ల నుంచి, ఇబ్బందుల నుంచి, మరణకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు? కాపాడుతుంటే, సంతానాన్ని ఇస్తూ ఉంటే చాలాసార్లు దేవుడు మర్చిపోయి ఇంట్లోనే ఉంటాం.
తిమ్మిరెక్కిందిరా.
కానీ అన్న అలాంటిది కాదండి. ఏటేట ఎక్కడికి వెళ్ళేది? షిలోహులో దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసేది. అక్కడ ఉన్న పాస్టర్ గారు వాడికి అసలు దేవుని ఆత్మే లేదు. ఆయన పేరేం పేరు? ఏలి. ఇలాంటి పాస్టర్లు కూడా ఉన్నారు నేటి దినాల్లో. ఆవిడ ప్రార్థన చేస్తుంటే తాగేసింది అనుకున్నాడు. అంటే ఇక మందు తాగుతాడు అనమాట. ఇప్పుడు తాగుబోతాడికి ఏముంటది? నేను తాగుతున్నాను చెప్పరేంటిలా? ఇప్పుడు పచ్చగావలే, నువ్వు బాగా చెప్పావు, పచ్చగావలు ఎక్కువనోడికంట అలాగా అనుకుంటున్నాడు.
చెప్పవేంటలా చెప్పలా.
కానీ ఆమె మనోదుఖంతో పిల్లల కోసం ప్రార్థన చేస్తుంది. ఆ ఎలకాన అంటున్నాడు, నీకు 10 మంది కుమారులు ఉన్నా కానీ వాళ్ళు అలా చూడరా బాబు, నేను అంతగా నిన్ను చూస్తున్నాను, ఏంటన్నా నీ బాధ ఏంటి? గర్భఫలం లేదేనా? లేదు కదా, వాళ్ళకంటే పిల్లలు ఉన్న వాళ్ళకంటే పిల్లలు లేకపోయినా నిన్ను నేను బాగా చూస్తున్నాను కదని ఆవిడ ఓదార్స్తూ వస్తున్నా ఆమె దుఃఖ నివారణ పొందలేదు. ఎప్పుడు పొందింది? దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని గర్భఫలము ఇచ్చినప్పుడు. ఇలా గర్భఫలం పొందినప్పుడు రాజారావు బ్రదరు ఏం చేయాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవాలి. ముగింపులోకి వచ్చేస్తున్నారు. ఎక్కడ నడవాలి? ఏం కలిగి? మన పుట్టాని చెప్పాడు కదా, ఏమన్నాడు అంటే దేవుడి యందు భయం ఉంటేనే ఫియర్, భయం ఉండాలి ముందు. భయం ఉంటేనే భయం ఏమొస్తుంది? భక్తి వస్తుంది. కీర్తనకారుడు ఏమంటున్నాడు? భయభక్తులు గలవాడు ఎక్కడ నడుస్తాడు? ఆయన త్రోవేది వాక్యము. ఆయన సన్నిధి ఎక్కడుంటే అక్కడికి పరిగెట్టడం, ఆయన త్రోవలో నడుచువాడు. అలా భయభక్తులు కలిగి ఉంటే నీవు నీ కుటుంబం ఏమవుతుంది? నీవు ధన్యుడవు. ఆమేన్. నీవు ధన్యుడవు. అలా ఉన్నప్పుడు ఏం కలుగుతుందంట? నేను చెప్పట్లేదు, బైబిల్లో ఉన్నది వివరిస్తున్నాను. నీకు ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. ఆ తర్వాత మేలు. రెండోది, నీ లోగిట నీ భార్య ఎలా ఉంటుంది? ద్రాక్ష వల్లి వలె ఉంటుంది. మూడోది, ఒకటేంటి? భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, ఆయన త్రోవల్లో నడవాలి, తర్వాత మేలు పొందుతా. తర్వాత ఐదోది ఏంటి? నీ లోగిటి భార్య ఎలా ఉంటుంది? ఫలించు ద్రాక్ష వల్లి ఉంటుంది. పిల్లలు ఎలా ఉంటారు? దేవుడు వారిని జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించగా వారు అధిక సంతానం పొందిన. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. నీ భోజనపు బల్ల చుట్టూ ఒక్కొక్క దానికి వివరిస్తే ఒక్కొక్క రోజు పడుతుంది. ద్రాక్షవల్లి గురించి చెప్పాలన్నా, ఒలివ మొక్క ఎంత శ్రేష్టము, ఆ పళ్ళు గురించి చెప్పాలి, బోల్ టైం పడుతుంది. నీ భోజనపు బల్ల చుట్టూ కొంతమంది పిల్లలు తల్లి తండ్రి కలిపి భోజనం చేయరు. మీరు నమ్మరు, మేము ఎప్పుడు కలిసి భోజనం చేస్తాం. ఇలా వస్తే తప్పనిసరి పరిస్థితుల్లో పిల్లలు తింటారు, కానీ లేకపోతే కంపల్సరీ ప్రార్థన అయిన తర్వాత నలుగురు కూర్చుని మధ్యలో పెట్టుకుని డైనింగ్ టేబుల్ ఏం తీసుకురాలా, అన్నీ మామూలుగా చేయరు. నార్మల్గా మేము ఇక్కడికి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోదామనే ఉద్దేశంతో చక్కగా చాప వేసుకుని అన్నీ మధ్యలో పెట్టుకుని వాటర్ బాటిల్తో సహా మధ్యలో పెట్టుకుని చక్కగా నలుగురు తింటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనకు కొంచెం తండ్రికి అప్పుడు ప్రేమ ఎక్కువైపోతుంది కదా, ఆడు అటు ఇటు చూస్తూ ఉంటే మన దాంట్లోది ఆడికి వేసేస్తే మా పెద్దోడికి ఒక్కొక్కసారి వద్దు వద్దు అంటాడు. ఆడు అటు తిరుగుతూ ఉంటే నా అన్నం తీసేస్తే ఆడికి తెలియదు తింటూ ఉంటాడు. ఆడు కొన్ని కొన్నిసార్లు అంటే వాడనమే తింటున్నాను అనుకుంటు మా డాడీ వేసాడని వాడికి తెలీదు. తర్వాత అయిపోయాక నేను నవ్వుతూ ఉంటాడు, కొంచెం ఆయాసపడుతుంటే ఎందుకు నేను నవ్వుతాను కదా, ఎందుకు నవ్వుతున్నావు డాడీ అని. అప్పుడు నేను అంటాను, రే నువ్వు నీకు వేసిన అన్నం నువ్వు ఎప్పుడో తినేసావు, నేను కూడా వేసింది అది కూడా, అందుకే నాకు నేను అనుకుంటున్నా ఉంటున్నాను, అయినా సరే తినే. చాలాసార్లు ఇలా జరుగు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రేమ ఉండాలని అంటే భార్య భర్త అంటే ఉద్యోగాలకు వెళ్ళి కొన్ని కొన్నిసార్లు ఉన్నప్పుడైనా అలా కలిసి మెలిసి ఇంట్లో ఏం చేయాలి, కుటుంబ ప్రార్థన చేసుకుని అందరూ కలిసి భోజనం చేయండి. ఆప్యాయతలు అన్ని రకాలు. కొంచెం తాగుబోతు భర్తలు ఉంటారు, మీరు తినేయండి అని వీడు శుభ్రంగా కోట మందేసి ఆ ఏ హోటల్లోనూ ఆ ఫ్రైడ్ రైస్ ఆ దేవసాల కూడు ఏదో ఒకటి తినేస్తాడు. ఆ ఎసెన్సెస్ ఇవన్నీ రుచిగా ఉన్నాయి తినేసి వచ్చి నా కడుపు మంట వచ్చేస్తుంది, నా గ్యాస్ నొప్పి వచ్చేసింది, మరి రావేంటి అర్థమైంది తిండల్లా తినేసి ఇంటికి వచ్చి నాకు మజ్జిగ కలిపి, మజ్జిగ లేదు బాబా నువ్వు పెరుగు ప్యాకెట్ తెమ్మని చెప్తామంటే నువ్వు ఫోన్ ఎట్టేసావు అంటది. ఇప్పుడు అంటే మజ్జిగ అర్ధరాత్రి కూడా ఎక్కడ తెచ్చిస్తుంది? అర్థమవుతుందా? నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు
ఒలీవ మొక్కలు వలె యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును.
ఎలాగ ఆశీర్వదించబడతాడంట? ఎవరు?
యెహోవా యందు భయభక్తులు
ఆ మాట చెప్పాలి. యెహోవా యందు భయభక్తులు గలవారు
ఇలాగూ ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి
ఎక్కడి నుంచి అంట? అప్పుడు సీయోను పరలోకం నుంచి తండ్రి నీ కుటుంబాన్ని చూస్తాడంట. చూసి
యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నిన్ను ఆశీర్వదించను, నిన్ను తలగా ఉంచుతాడు.
నీ జీవితకాలమంతయు యెరూషలేములో క్షేమము కలుగుట చూచెదవు.
నీ కుటుంబములో క్షేమము కలుగుట, క్షామము కాదు క్షేమము. క్షామం అంటే కరువు, క్షేమం అంటే సుఖము, అభివృద్ధి, ఆశీర్వాదం, ఎన్లార్జ్ అవటం, విస్తరించటం.
నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు.
అబ్రాం గారు, అబ్రాం గారు నీ పిల్లల పిల్లల్ని చూడాలి అని అంటే
నీవు చూచెదవు. ఇశ్రాయేలీయుల మీద సమాధానముండును గాక.
సమాధానం. ఇంట్లో ఈ రోజుల్లో ఇళ్ళల్లో ఏమలేదు, అబ్బే అసలు లేదు. తండ్రి మాట పిల్లలు వింటలేదు, పిల్లల మాట తండ్రి వింటలేదు. ఎవరికి పడితే వాళ్ళు యమునా తీరుగా ఉంటున్నారు. ఎవడు కాడు ఏమన్నా సెల్లది సెల్ ఫోన్ ఇచ్చుకుని ఈడు ఆ మూల కూర్చుంటాడు, లేకపోతే ఈ మధ్యలో బిల్డింగ్లు పైకి వెళ్ళిపోతున్నారు ఫోన్లు మాట్లాడతారు. ఎక్కడికి? బిల్డింగ్ పైకి వెళ్ళిపోయి తిరుగుతా ఏదో వాకింగ్ చేస్తున్నట్టు ఆడ లవరో లేకపోతే ప్రియురాలో ప్రేయసో ఇంట్లో పెళ్ళం ఫోన్ చేసిందనుకో, బండి మీద ఉన్నారు, ఏంటో పెట్టే అంటాడు. అది ఫోన్ చేసి డాడీ ఏంటి టైం లేదు. ఎంత ప్రేమగా మాట్లాడేస్తాడో దాంతోనైతే. ఇంట్లో భార్య ఏమైపోయాడు ఈయన, ఎక్కడున్నా, తిన్నారేంటంటే తిన్నానులే, నువ్వు తినేసి పడుకో, నా వస్తానులే.
నువ్వు అంటే
పిల్లలతో మాట్లాడడానికి టైం ఉండదు. నిజమేనండి, భార్యతో మాట్లాడడానికి టైం ఉండదు. మాట్లాడు ప్రేమగా. పిల్లలతో డాడీ ఎక్కడున్నావంటే, ఒరే ఎక్కడుంటే ఎందుకురా పెట్టరా పోరా వస్తున్నాను అంటాడు. ఎవరినే?
పిల్లలు
పిల్లల్ని. ఆ తోటి మటుకు అబ్బా ఏం మాట్లాడతాడండి. ఇలాంటి కుటుంబాల్లో ఉంటుందా సమాధానం? అయ్యో ఈయన ఏంటో అంటున్నాడు ఈయన.
ఇగో తెంగరోళ్ళు.
అనుమానాలు అసలు కుటుంబంలో ఉండటానికి తావులేదు. అసలు అనుమానమే పెద్ద పెనుభూతం. అనుమానం పడకండి. ఏం చేయాలి? నీకు అనుమానం వస్తే ఏంటి ఆయన నా భర్త ఏంటి ఇలా ఉంటున్నాడని ప్రార్థన చేస్తే ఆయన నిన్ను చక్కగా ప్రేమగా చూసుకుంటాడు. అంతే తప్ప నువ్వేంటి అని కొంతమంది భార్యలు కూడా గయ్యాళీలు. అందుకే సామెతలు గ్రంథకర్త అంటాడు, గయ్యాళితో ఇంటిలో ఉండటం కంటే మిద్దె మీద ఒక మూలన ఉండటం ఓరు వర్షం లాంటిదంట. ఒక్కొక్క భార్య ఉంటుందండి, ఇంక అసలు మామూలుగా కాదు. కారుతూనే ఉంటాయి. మాట్లాడితే కుళాయి ఇప్పేస్తే ఇంకా కుళాయి ఇప్పితే ఇంకా ఆపుండదు. కుళాయి ఏడుతూనే ఉంటుంది, తిడతానే ఉంటుంది. అబ్బో వీళ్ళు కొంత విచిత్రం. మరి ఎప్పుడు గ్యాపరా ఏడుపులో ఆ తిట్లు కూడా అద్భుతంగా తిట్టే వాళ్ళు ఉంటారు. వీడికి ఇంకేం చేయాలో పాటు వీడికి మగోడికి ఏమొచ్చింది, ఉడుకు వచ్చేసి కోపం వచ్చింది. రెండు కొట్టిన తర్వాత ఇప్పుడు కొడితే ఊరుకుంటలేదండి. ఒకవేళ అవసరం వస్తే మొన్న ఒక ఆయన చెప్తున్నాడు అలా ఆవిడ గురించి, బ్రదరు నేను అసలు కొట్టలేదు చేయలేదండి, చింపేసుకుని ఆ తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేసేసి రమ్మంది, రమ్మన్నాక ఆ తమ్ముడు వాళ్ళు అది కలిపి వెళ్ళిపోయి నన్ను మా రోజు మా ఆయన కొట్టేస్తున్నాడని కేసు ఎట్టేసి నిజంగా బ్రదరు మాస్టర్ గారు నేను కొట్టలేదండి, నన్ను ఏడు చేస్తున్నాడు నా దగ్గర, నేను ఏం చేయను చెప్పండి, ఏడు చేస్తున్నాడు, నేను కొట్టలేదండి. ఆ గలాటాలో ఆమె నన్ను వేసుకుని నా జుట్టు అట్టుకుని నన్ను వంగడి తీసేసింది, నేను ఇలా జాకెట్ పట్టుకున్నాను, సిరిగిపోయింది, సిరిగిపోతే నన్ను ఇలాగ రోజు కొట్టేస్తున్నాడని చెప్పేసి ఆ తమ్ముడు వాళ్ళు పిలిచింది. ఆ ఎదవలు వచ్చిన వాళ్ళు ఏం జరిగింది బావగారు ఏమైనా అడగాలి కదా, చెప్పరేంటమ్మా, అడక్కోకుండా రామా చెల్లి రా అని మోటార్ సైకిల్ ఎక్కించుకుని అది పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతూ పోలీసుడు ఎస్ఐ వచ్చి కానిస్టేబుల్ పంపి ఇంటికి తీసుకెళ్ళారు. అయ్యి బాబా నేను అలా కొట్టలేదండి బాబా, అదే నన్ను రోజు కొట్టేస్తుంది అన్నాడంట ఆయన. అన్న నమ్ముతలేదంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి ఇంట్లో సమాధానం ఉంటుందా రాజారావా?
ఉంటుందా? ఉంటుందా? ఎక్కడుంటుంది? సమాధానం ఎక్కడ ఉంటుంది? రాజారావు? ఇంకా రోజు ఇదే గొడవ కదా. సైకిల్ పోరాటం అంటారు దీన్నే, రోజు గొడవే. కనుక ఇలాంటి వారి గురించి కాదు బైబిల్ చెప్తుంది. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఇలాంటి అనుమానాలకి కానీ, ఇలాంటి విచ్చలవిడితనానికి కానీ, ఇలాంటి వీటికి తావుండదు, జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ఆయన త్రోవల్లో నడుస్తారు. ఎవరి త్రోవల్లో? అప్పుడు సీయోనులో నుండి యెహోవా నీ కష్టార్జితాన్ని, నీ చేతి పనుల్ని ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? కష్టార్జితాన్ని, చేతి పనుల్ని అప్పుడు ఆశీర్వదిస్తాడు ఆయన. అర్థమవుతుందా? కనుక మన అంశం ఏంటి? ముగిస్తున్నాం, ప్రార్థన చేస్తాం, టైం అయిపోయింది. చెప్పండి, దేవుడు వారిని చెప్పరే, మర్చిపోయారు అప్పుడే, మర్చిపోతారులే మీరు, మర్చిపోతారు మీరు. దేవుడు
నన్ను ఎందుకు రావాలి?
ఇప్పుడు సంతానాభివృద్ధి పొందాక నీ పిల్లల్ని ఎక్కడ తీసుకురావాలి?
పొద్దున్న
ఆ పిల్లల్ని వారి యొక్క ఆ దినాల్లో ఉన్నటువంటి వారు ఎవరి దగ్గర తీసుకొచ్చారు వారి పిల్లల్ని?
పొద్దున్న
యేసయ్య దగ్గరికి. మార్కు సువార్త 10వ అధ్యాయం చదివారు కదండి ఇక్కడ.
అది ఎలాగా ఉంటుంది?
10వ అధ్యాయంలో తమ చిన్న బిడ్డలు ముట్టవలనని వారు కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని రాగా, తీసుకొచ్చే వారిని ఏం చేశారు శిష్యులు? గద్దించి ఆటంకపరిచారు. ఆ విషయాన్ని ఎవరు చూశారు? ఆ దృశ్యాన్ని యేసయ్య చూసి చిన్నపిల్లల్ని ఆటంకపరచకూడదు, వారిని నా యొద్దకు రానివ్వండి, ఇలాంటి వారినే. అంటే ఒక తల్లిగా తండ్రిగా నీ పిల్లల్ని ఎక్కడికి తీసుకురావాలి? ఇప్పుడు తండ్రి ఇంట్లో ఉంటాడు, అలా ఆవిడ్ని పిల్లల్ని వెళ్ళమంటాడు. ఈ సంఘంలో ఏవో గొడవలు ఉంటాయి. ఆ తండ్రి ఏమో సంఘానికి వెళ్తాడు, తల్లి ఏమో వస్తుంది, పిల్లలేమో టీవీ దగ్గరకు ఉంటారు. కానీ ఆ దినాల్లో తమ తల్లిదండ్రులు అని రాయబడి ఉంది అక్కడ. వారు ఎవరి దగ్గర తీసుకొచ్చారు పిల్లల్ని? మీ పిల్లల్ని, మన పిల్లల్ని మనం ఎక్కడికి తీసుకెళ్ళాలి? దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఏమి తీసుకెళ్ళిపోకుండా నా పిల్లని వెళ్ళి కలెక్టర్ చేసే, నా పిల్లని డాక్టర్ చేసే, నా పిల్లని ఇంజనీర్ చేసే అని ఓ ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన వింటాడు ఆయన? నువ్వు ప్రార్థనకు రావు, నీ పిల్లల్ని భయభక్తులతో పెంచవు, దేవుని సన్నిధికి తీసుకురావు. నీ పిల్లల్ని ఆశీర్వదించాలి అని అంటే ఎలా ఆశీర్వదిస్తాడు? నీ గర్భఫలం ఇచ్చింది నీవును నీ ఇంటి వారందరూ కలిసి మానకాన్ని స్తుతిస్తారని నీకు దేవుడు ఏమిస్తున్నాడు? సంతానాన్ని ఇస్తున్నాడు. ఆ సంతానాన్ని ఎక్కడికి తీసుకురావాలి? అబ్రహాం గారు తీసుకొస్తారు, రాజారావు గారు తీసుకొస్తారు. ఒకవేళ ఇప్పటి నుంచి ఇంతవరకు ఒకవేళ పనులు భారం చేత పనులు ఉంటాయి, మాకు బోల్డ్ బిజీ, నాకు ఈ మధ్యలో ఎగ్జామ్ డ్యూటీ వేసేవారు. 9 నుంచి 9:30లో వెళ్ళి అటెండెన్స్ తీసుకోవాలి. మరలా 11:30కి వెళ్ళి మళ్ళీ అటెండెన్స్ తీసుకోవాలి. మళ్ళీ 1:30కి వెళ్ళి అటెండెన్స్ తీసుకోవాలి. మళ్ళీ 4:30కి వెళ్ళి మళ్ళీ అటెండెన్స్ తీసుకోవాలి. ఈ ఇన్నిసార్లు తీసుకున్నప్పుడు ఆడు ఏ పీరియడ్ మిస్ అయిపోతారో అది ఏమైపోతుంది, అటెండెన్స్ పర్సంటేజ్ తగ్గిపోద్ది, ఎగ్జామ్కి పంపించరు, స్కాలర్షిప్ రాదు, ప్రభుత్వం నుంచి వచ్చే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది రానే. అంటే ఆఫ్టర్ ఆల్ ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అటెండెన్స్ వెళ్ళి పలకకపోయినా సరే వచ్చే రాయితీలు రావటం. మరి దేవుడి సన్నిధికి వెళ్ళకోకుండా నాకు వచ్చేదంటే దేవుడు ఇస్తాడా చెప్పరేంటిలా? మరి దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే మనం ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధి. దేవుని సన్నిధి అంటే దేవాలయమే దేవుని సన్నిధి కాదు. ఇంటిలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి అక్కడ ప్రార్థిస్తారో అక్కడ ఆయన ఉంటాడు. అటువంటి దీవెనలు ఆశీర్వాదాలు ఈ బిడ్డలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు స్తుతికూటాన్ని ఏర్పాటు చేసిన బొడ్డుపల్లి అబ్రహాం గారు, నవమణి గారు ఆ భార్య భర్తలు జ్ఞాపకం చేసుకుని ఇచ్చినటువంటి కుమారుని కుటుంబం రాజారావు గారు, దివ్య, ఈ పాప ఎన్నో సంవత్సరం అమ్మా?
కొయ్యలకి కొయ్యలకి.
9వ సంవత్సరం నర్మిత. దేవుడు ఇచ్చినటువంటి సంవత్సరం అనే దైవ కిరీటం దేవుడు పాపకి ఇచ్చాడు. అందుని బట్టి కూడా హృదయపూర్వకంగా దేవదేవునికి వందనాలు చేస్తూ కూటికి ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవిస్తూ ఈ మాటలు మీ హృదయాల్లో దేవుడు నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. అమ్మా తలలు వంచండి, మూసుకునండి. ప్రార్థన చేసిన తర్వాత పరలో ప్రార్థన చెప్పకండి. కేక్ తీసుకొచ్చి నెంబరోయా ఎక్కువగా ఉన్నాయి కదా, వెరీ గుడ్, ఓకే, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి దేవునికి ఇంతవరకు విత్తబడిన వాక్యాన్ని మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు, బిడ్డల మేలు కొరకు చేరి వచ్చి కూడికలో పాల్గొన్న బిడ్డలందరికీ ప్రయోజనకరంగా మేలుకరంగా మీరు ఈ మాటలు మీరు ఆశీర్వదించమని సంఘ విజ్ఞాపన చేస్తున్నారు. కూటమి ద్వారా మీరు మహిమ పొందారు. ఇంకా జరగనున్న కార్యక్రమం అంతటి ద్వారా మీరు మహిమ పొందండి, కృప చూపించమని యేసు నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. కేక్ తీసుకొచ్చేయండి.